హాయ్ ఫ్రెండ్స్, పప్పు దోసకాయ కూరతో మీ ముందుకు వచ్చాను. ముందుగానే పప్పు ఒక గ్లాస్ పప్పు, ఒక రెండు టమాటాలు, ఒక రెండు పచ్చిమిర్చి అందులో వేసి ఉడ ఉడికించేసాను. ఉడికించేసి తిప్పుకొని పక్కన పెట్టుకున్నాను. ఎదిగించుకొని శుభ్రంగా ఉడికిపోయింది. తాలింపు పెట్టుకుందాం. తాలింపు పెట్టుకోవడానికి కళాయి పెట్టాను. కళాయి కాగిందండి. ఒక గరిట ఆయిల్ వేస్తున్నాను ఈ గంటతో. ఎండుమిర్చి, తాలింపులో ఒక స్పూను, ఉల్లిపాయ కూడా వేస్తున్నాను. ఉల్లిపాయ వేయిస్తున్నాను. వేగిపోతుందండి. జీలకర్ర కొంచెం వేసాను. వేగుతుందండి. కరివేపాకు వేసుకుందాం. మంచిగా వేగిపోయింది చూడండి. ఇందులో మనం పప్పు దోసకాయ వేస్తున్నాను. ఉడికించి చూసారా ఎంత బాగుందో, కలర్ఫుల్గా చక్క మంచిగా మంచిగా తయారైందండి పప్పు దోసకాయ కూర. ఇలా అన్నంలో వేసుకొని ఇట్లా కలుపుకొని తింటుంటే అసలు మాంసం కూర ఏం సరిపోద్దండి ఈ పప్పుకి. చాలా బాగుంటుందండి. చాలా బాగుంది. మటన్ కూరల కంటే కూడా చాలా టేస్టీగా ఉంది. నచ్చినట్టయితే లైక్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.